పింఛన్ల పాపం చంద్రబాబుదేనని దక్షిణ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది వృద్ధులను ఉసూరు మనిపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల ఒకటో తేదీనే ఇంటికెళ్లి ఇచ్చే పెన్షన్ను ఇవ్వకుండా చేశారని, ఈ పాపం ఊరికే పోదని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలు టీడీపీ జనసేనకు తగిన గుణపాఠం చెప్తారంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్తో మా bureau chief Chittibabu face to face.
దక్షిణ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ నియోజకవర్గంలో జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఇటీవల నేపథ్యంలో ఆ పెన్షన్ సమస్య పెద్ద సమస్యగా ఉంది. ఈ నేపథ్యంలో మనం వాసుపల్లి అంటే తెలుసుకుందాం. సార్, ఏంటి ఈ పెన్షన్ గొడవ ఏంటి, ఎందుకు ఈ ప్రాబ్లం క్రియేట్ చేశారు?
పెన్షన్లు ఈరోజు ఎంత మూర్ఖత్వం కనిపిస్తుందంటే ప్రతిపక్ష పార్టీ పేద ప్రజలు అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉసురు పోసుకుంటుంది. టీడీపీ, జనసేన అసలు కనీసం ఇంగిత జ్ఞానం ఉండేవాళ్ళు, మనసుండే వాళ్ళు. అంటే నాయకులు అంటే ఎలా ఉండాలి? బాబాసాహెబ్ అంబేద్కర్, మదర్ తెరీసా, మహాత్మా గాంధీ ఇలాంటి నక్ష లక్షణాలు కలిగి మంచం మీద డెబ్బై ఎనభై సంవత్సరాలు వయసులోని కాలు చేయి పడిపోయి పైకి రాక అన్నీ మంచం మీదే చేసేస్తామంటారు. ప్యాడ్లు కొని పెడతామన్నారు. ప్యాడ్లు కొని ఒక ఇంటికి వారానికి రెండు వేల రూపాయలు ప్యాడ్లకు ఖర్చు అవుతుంది. చూసా నేను. చంద్రబాబు నాయుడు, ఇది గమనించావా నువ్వు ఎప్పుడైనా? లోకేష్, నువ్వు పెద్దింటి వాడివి, చిన్నింటి వాళ్ళకి తెలీదు కష్టాలు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల్లో, క్రిస్టియన్స్లో, ముస్లిమ్స్లో పేదరికం తాండవిస్తుంది. ఆ పేదరికం ఉండకూడదు. వాళ్ళకి ఒక డిగ్నిటీ ఆఫ్ లైఫ్ ఇవ్వాలి, వాళ్ళకి ఒక డీసెంట్ లైఫ్ ఇవ్వాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, removal of poverty is not just of charity, it's an act of justice, it's a protection of fundamental right, a right to dignity and decent life. అవి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తామన్నారు. అందుకే వాలంటీర్ ద్వారా ఇంటికే నేరుగా అందిస్తామన్నారు. అలాంటి వాళ్ళని కష్టపెట్టి ఎక్కడో సచివాలయం క్యూలో నిల్చోబెట్టి ఎండలో చంపేయడం కాదు. అది ఎంత ప్రేమైన విషయం చూడండి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా నాయకత్వం పొందిన వెంటనే వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిని.
రేషన్ దగ్గర ఆడవాళ్ళు ఏమో క్యూలో నిల్చుంటున్నారు మా వారి యొక్క అభిమానం చంపుకొని అని రేషన్ నేరుగా ఇంటికి తీసుకొని ఏం చేశారండి? అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే, అందరూ ఎంప్లాయీసే. జనసేనకి తెలియదా, లేదంటే టీడీపీకి తెలియదా? ఈరోజు అన్నీ వాలంటీర్లే మా వైపు ఉన్నారనుకుంటున్నారా? సచివాలయ సిబ్బంది కూడా మా వైపే ఉన్నారు, ఎంప్లాయీస్ కూడా మా వైపే ఉన్నారు. వాలంటీర్ల మీద ఎందుకు మీకు ఈ కక్ష? వాలంటీర్ల మీద ఎందుకు మీకు ఈ కక్ష? వాళ్ళు రుణం తీర్చుకుంటారు. మీరు ఎంత ఆపినా సరే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాని ఎగరేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు. ఉసురు పోసుకుంటా ఉంది ఈ యొక్క అరవై ఐదు లక్షల మంది ఉసురు తగిలి చంద్రబాబు నాయుడు డిపాజిట్లు కోల్పోతాడు, పవన్ కళ్యాణ్ ఓటమి రుచి చూస్తాడు ఇంకొకసారి అని నేను తెలియజేస్తాను. వారి యొక్క ఉసురే మీకు నాంది, మీ ఓటమికి నాంది అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇది పెన్షన్ల విషయంలో టీడీపీ జనసేన కలిపి నాటకాలు ఆడుతున్నాయని, ఈ నేపథ్యంలో ప్రజలందరూ వైసీపీ వెంట ఉన్నారని ఎమ్మెల్యే వాసుపల్లి చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.